ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఏర్పాటు చేసిన వామ్ బజార్ ఆదివారం అట్టహాసంగా ప్రారంభమైంది. చెన్నై చూలైమేడ్లోని వామ్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన వామ్ బజార్ను వామ్ గ్లోబల్ అధ్యక్షుడు తంగుటూరి రామకృష్ణ ప్రారంభించారు. రిపబ్లిక్ డే సెలవుల సందర్భంగా వ్యాపార రంగంలో రాణిస్తున్న ఆర్యవైశ్య వ్యాపారులందరితో చిన్న వ్యాపారులకు పరిచయాలు ఏర్పాటు చేయాలన్న సదుద్దేశంతో ఏర్పాటు చేసిన వామ్ బజారుకు సందర్శకుల నుంచి మంచి స్పందన లభిస్తోంది. 2 రోజుల పాటు ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు నిర్వహిస్తున్న ఈ బజార్లో ఏర్పాటు చేసిన సుమారు 40 స్టాల్స్ కొలువు తీర్చారు. 1 గ్రాము నుండి 12 గ్రాముల వరకు 22 క్యారెట్ల గోల్డ్ ఆర్టికల్స్, సిల్వర్ ఐటమ్స్, 100 గ్రాముల సిల్వర్ మెటల్స్ రాయితీ ధరలు ప్రకటించారు. రెడీమేడ్, చేనేత వస్త్రాలు, ఫ్యాషన్ దుస్తులు, ఆట బొమ్మలు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, ఆంధ్ర పచ్చళ్ళు, ఎలక్ట్రానిక్ వస్తువులు తదితరులు అందుబాటులో ఉంచారు. సోమవారం కూడా ఈ వామ్ బజార్ కొనసాగుతుంది. టిఆర్ఆర్ జ్యువెలర్స్ సహకారంతో తమ కార్యాలయంలో సంవత్సరమంతా 100 గ్రాముల సిల్వర్ గొలుసులు హోల్సేల్ ధరలకు విక్రయించనున్నట్టు ప్రకటించారు. అలాగే సదర్న్ ట్రావెల్స్ తరఫున బహుమతులు ప్రకటించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వామ్ global advisor Tadepalli Rajasekhar, senior citizens forum chairman Oora Baburao, doctor MV Narayana Gupta, youth forum coordinator KK Trinath Kumar తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తరఫున ఈ రోజున జనవరి 25, 26 తారీఖుల్లో మన వ్యామ్ ఆఫీస్లో వ్యామ్ బజార్ అని చెప్పేసి ఒకటి వ్యాపారస్తులకి ఏదైనా మన చేతనైనటువంటి ప్రోత్సాహం అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. వాన వచ్చేటట్టున్నా కానీ బాగానే జనం వస్తున్నారు. తర్వాత చాలామంది పార్టిసిపేట్ చేశారు. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి గోల్డ్, సిల్వరు, డైమండ్స్ ఇలా అనేక రకాలైనటువంటి వ్యాపారస్తులందరూ కూడా వచ్చారు. తర్వాత ఈ రోజున మేము ప్రతి గంటకు ఒక లక్కీ డిప్ని తీస్తున్నాము. ఈరోజు, రేపు 2 రోజులు కూడా ఉంటుంది. ప్రతిసారి కూడా 3-4 గిఫ్ట్లు ఇస్తున్నాము, ఖరీదైన గిఫ్ట్లు ఇస్తున్నాము. అలానే సదరన్ ట్రావెల్స్ వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఢిల్లీ 2 రాత్రుళ్ళు 3 పగలు స్టేయింగు, తర్వాత వాళ్ళకు సైట్ సీయింగ్స్ అన్ని అవకాశం కల్పిస్తున్నారు.
తర్వాత సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి విజయవాడలో వాళ్ళ స్టార్ హోటల్స్ ఉన్నాయి. అందులో 2 నైట్స్, 3 డేస్ కనకదుర్గ గుడి సైట్ సీయింగ్స్ అన్నీ కూడా వాళ్ళే తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఆ విధంగా ఓ ప్రోత్సాహం కల్పించాలనే ఉద్దేశంతో వచ్చిన అందరికీ కానీ, ఈ స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ కానీ ఎలిజిబిలిటీ చేస్తున్నారు. అలానే ఇక్కడ కాపరు మామూలుగా 2500, 2400 బిస్కెట్స్ ఆ రేట్లో ఉన్నాయి. ఎవరైనా 10 కిలోలు కొన్నట్లయితే దాదాపు ఒక 5,000 రూపాయలు తగ్గించేసి 2,000 రూపాయల లెక్కన, కిలో 2,000 రూపాయల లెక్కన కాపర్ బిస్కెట్స్ని ఈ రోజున డిస్కౌంట్ సేల్లో ఇస్తున్నారు. సిల్వర్ మెటల్స్ కూడా ఉన్నాయి. కాపరు, సిల్వరు ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా వామ్ ఆఫీస్లో సేల్కి అందుబాటులో ఉంటుంది. హోల్సేల్ ప్రైజే, అన్ని బిల్స్ వేసే ఇస్తారు. కాబట్టి మీరు అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ ఎవరైనా సరే కాపరు కానీ సిల్వర్ కానీ ఇక్కడ హోల్సేల్ బ్యాంక్ రేట్లతోనే మీకు ఇక్కడ అందుబాటులో తక్కువలో ఇమ్మీడియట్గా 100 గ్రాముల నుంచి కిలో లెక్కన కూడా అందుబాటులో ఉంటుంది. ఆ విధంగా అందరికీ, మన వాళ్ళకి అందరికీ కూడా, ఈ ప్రాంత వాసులకి అందరికీ అవకాశం కల్పించాలని చెప్పేసి పెడుతున్నాము. తర్వాత ఈ 9 క్యారెట్స్ గోల్డ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేత అప్రూవల్ తీసుకున్నటువంటి 9 క్యారెట్ గోల్డ్ ఐటమ్స్ కూడా ఈ రోజున, ఎందుకంటే బంగారం రేటు పెరిగిపోయింది కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అఫోర్డబిలిటీ ఉండే విధంగా 9 క్యారెట్స్ గోల్డ్ కూడా ఈరోజు అందుబాటులో తీసుకొచ్చారు. ఈ విధంగా ప్రోత్సాహం కల్పిస్తున్నాము. అలానే ప్రతి నెల నాలుగో ఆదివారము మళ్ళా మనం వామ్ బజార్ పెట్టాలని, ఆ వామ్ బజార్లో ఎక్స్క్లూజివ్గా మేజర్గా ఏం products?
Vegetables.
Vegetable.
Organic vegetables.
Organic vegetable products మెయిన్గా పెట్టాలని ఆలోచిస్తున్నాము. అలానే ఈ స్టాల్స్ పెట్టుకునే వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తాము. అదనంగా ఎవరి దగ్గర ఇక్కడ మనము స్పాన్సర్షిప్స్ తీసుకోవడం కానీ ఏం చేయడం లేదు. ఓ ప్రోత్సాహం కల్పించాలనే ఒక ఉద్దేశంతోనే చేస్తున్నాము. అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. సో 26వ తేదీన కూడా మీరంతా ఇక్కడ రాత్రి 9 గంటల దాకా ఈ స్టాల్స్ అన్నీ ఉంటాయి. అందరూ భారీ ఎత్తున వచ్చి మీ ఇక్కడ ఉండేటువంటి మీకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని ఈ వ్యాపారస్తులకు కూడా ప్రోత్సాహం కల్పించవలసిందిగా మనవి చేస్తున్నాను.
జై వాసవి. నేను మీ అజంతా కేకే త్రినాథ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఈ వామ్ బజార్ గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు. వచ్చిన వాళ్ళకి అందరికీ గిఫ్ట్లు ఉన్నాయి. ప్రైసెస్ కూడా బాగా డిస్కౌంట్ ప్రైస్లో అందరికీ అన్ని ఐటమ్స్ దొరుకుతుంది. అదే మరి రిజిస్టర్ చేసినప్పుడు కూపన్ ఇచ్చారు. ఆ కూపన్లో తీసుకొస్తే మా అజంతా డ్రై ఫ్రూట్ షాప్ ఉంది. 1000 రూపీస్ పైన కొన్న వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తారు. ఈ యొక్క మంచి సదుపాయం యూస్ చేసుకోండి ఈ ఆపర్చునిటీని. Don't miss this chance. Thank you. Take care.
అందరికీ వందనాలండి. నా పేరు ఊరా బాబురావు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ సీనియర్ సిటిజన్ ఫోరం చైర్మన్ని. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నిర్వహిస్తున్న ఈ వామ్ బజార్ ఈ సంవత్సరం ఇది మూడో సంవత్సరంగా నిర్వహిస్తున్నారు. టంగుటూరు రామకృష్ణ గారు, గ్లోబల్ ప్రెసిడెంట్ టంగుటూరు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఇక్కడ నడుస్తుంది. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ప్రపంచంలో ఉన్న 45 దేశాల్లో, భారతదేశంలో ఉన్న 14 రాష్ట్రాల్లో ఈ ఆర్గనైజేషన్ వ్యాపించి ఉంది. దీంట్లో వేల మంది మెంబర్స్ ఉన్నారు. మనం ఈ వామ్, దీన్ని వామ్ అని అంటాం. వామ్కి సంబంధించిన యాక్టివిటీస్ ప్రపంచంలో ప్రతి చోట ప్రతిరోజు ఏదో ఒక చోట ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. అలానే హైదరాబాదులో వచ్చే నెల 8వ తారీఖున తెలంగాణ రాష్ట్ర కమిటీ ఓత్ టేకింగ్ సెరమనీ 2500 మందితో ప్రోగ్రాం చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. తర్వాత కర్ణాటకలో లేడీస్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, మహారాష్ట్రలో జరుగుతున్నాయి, ఆంధ్రాలో జరుగుతున్నాయి. అలానే దీనికి సంబంధించిన ఈ వామ్ బజార్కి సంబంధించిన ఈ ప్రోగ్రాంలో నేను అబ్జర్వ్ చేస్తున్న, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, నేను అబ్జర్వ్ చేస్తున్నంత వరకు ఎంతో ఎంకరేజింగ్గా వ్యాపారస్తుల్ని ఎంకరేజ్ చేయాలి, వారి వలన వచ్చేటువంటి పబ్లిక్కి బెనిఫిట్ కల్పించాలి అనే ఉద్దేశంతో ఒక మంచి ఆలోచనతో రామకృష్ణ గారు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఎంతో శ్రమపడి ఈ ప్రోగ్రాం జరిపిస్తున్నారు. ఈ ప్రోగ్రాంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రోగ్రాంలో బట్టలు, ఐటమ్స్, గోల్డ్, సిల్వరు, న్యాచురల్ ఫుడ్డు అన్ని రకరకాల స్టాల్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. పొద్దున్నుంచి చాలామంది పబ్లిక్ వస్తూ ఉన్నారు. మీరందరూ దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని మీ ఆశీర్వాదం కోరుతూ విరమిస్తున్నాం. Thank.
ముఖ్యంగా బెల్లంకొండ బ్రదర్స్ వారి యొక్క చెన్నై ఎక్స్ప్రెస్ ఉరిద్ దాల్ క్వాలిటీ చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ సపోర్ట్ బాగుంటుంది. అలానే వాళ్ళు డిస్కౌంటెడ్ సేల్స్లో ప్రైజ్లో ఈ రోజున ఈ 2 రోజులు స్టాల్స్ పెట్టున్నారు. ఇట్లా చాలామంది ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వచ్చున్నారు, తర్వాత చిట్స్ కంపెనీ వాళ్ళు వచ్చినారు, రకరకాల వాళ్ళందరూ కూడా సపోర్టివ్గా ఉన్నారు. అందరినీ మీరు వచ్చి ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు రేపు ఈ వ్యామ్ కార్నివాల్ వామ్ బజార్లో వచ్చిన మెంబర్స్కి, స్టాల్ ఓనర్స్కి రేపు ఒక లక్కీ డిప్ లాస్ట్లో జరుగుతుంది. దాంట్లో 1 kg 99.9 purity copper మా జయరాజ్ గ్రూప్ నుంచి వ్యామ్ మెంబర్స్కి కానీ ఎవరికి కానీ ఒక గిఫ్ట్గా ఇవ్వబోతున్నాము. అది మన రామకృష్ణ గారు దాని గిఫ్ట్ని లక్కీ డిప్ తీస్తారు.
నమస్తే అండి. ఇక్కడ చెన్నైలో గిల్ నగర్లో రామకృష్ణ గారి, టంగుటూరు రామకృష్ణ గారి హౌస్లో ఇక్కడ వచ్చి వ్యామ్ బజార్ అనేది 25th and 26th జరుగుతూ ఉంది. చాలా స్టాల్స్ పెట్టారు, వెరైటీ వెరైటీ స్టాల్స్ అన్నీ పెట్టారు. Food items, saris, bags, jewellery, gold jewellery, silver jewellery, even gold bars, silver bars అన్ని రకాలు పెట్టారు. ఇది 3 ఇయర్స్ నుంచి జరుగుతూ ఉంది ఈ ప్రోగ్రాము. రామకృష్ణ గారు అందరినీ బాగా డెవలప్ చేయడానికి, చిన్న చిన్న వ్యాపారులందరినీ డెవలప్ చేయడానికి సంకల్పించి ఈ వ్యామ్ బజార్ ప్రతి ఇయర్ పెడుతున్నారు. ప్రతి సంవత్సరం చాలా బాగా పుంజుకుంటూ ఉంది. అందరికీ మంచి లాభాలు వస్తున్నాయి. దీన్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఫుడ్ ఐటమ్స్ కూడా ఆర్గానిక్ ఫుడ్ ఐటమ్స్, సోయావీటా ఇట్లా ఆర్గానిక్ ఐటమ్స్ అన్నీ కూడా పెడతా ఉన్నారు. చాలా బాగుంది. క్రౌడ్ కూడా మంచి క్రౌడ్ వస్తూ ఉన్నారు. రామకృష్ణ గారికి ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాం. ధన్యవాదాలు. ఇంత చిన్న వ్యాపారులందరినీ ఎంకరేజ్ చేస్తూ వ్యామ్ బజార్ పెడుతున్నందుకు చాలా చాలా thanks అండి. Thank you so much.